ఏ పని చేయాలన్నా ధైర్యంతో ముందుకు వెళ్ళడం ఎలా? చక్కని ప్రశ్న అడిగినందుకు ధన్యవాదాలు. ధైర్యంతో అన్నారు, మొండిగా అనలేదు. అది బాగా నచ్చింది. అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నది మీతో పంచుకుంటున్నాను. ఏ పనైనా అంటే అది నిస్వార్థపూరితమైనది, నిష్కలంకమైనది, ప్రపంచ శాంతి లేదా పరసేవాపూరితమైనది అయితే దానికి సామూహిక స్పృహ, యూనివర్సల్ కాన్షియస్నెస్ తోడవుతుంది. కాబట్టి సకారాత్మక దృక్పథంతో ఒక గట్టి ప్రణాళికలతో ఆ పని చేసే ప్రక్రియలో ఎదుర్కోవాల్సి వచ్చే ఆటుపోట్లను అధ్యయనం చేసుకుంటూ సమరుచి గల వారిని కలుపుకుంటూ ముందుకు పోవడమే ఒక చేగువేరాలాగా, ఒక బాబాసాహెబ్ లాగా, ఒక రాజా రామ్మోహన్ రాయ్ లాగా, ఒక వీరేశం పంతులు లాగా ఇప్పటి పరిస్థితుల్లో తననుకున్నది చేసి తీరాలనుకుని సాధించిన ఒక వ్యక్తి ఉదాహరణ ఇవ్వాలంటే మల్లేశంలాగా వస్త్రాన్ని నేయటంలో తన తల్లి పడుతున్న కష్టాన్ని దూరం చేయాలనే ఒకే ఒక్క ప్రేరణతో అందరూ అతన్ని పిచ్చివాడని ముద్ర వేసినా ఏమాత్రం పట్టించుకోకుండా, పట్టుదల వదలకుండా ఆ యంత్రానికి కావలసిన పనిముట్లన్నీ సేకరించుకుని దాని తయారీకి కావలసిన సాంకేతిక నైపుణ్యం ఆర్జించుకొని తన శ్రమ, మేధస్సు, సంపద అన్నీ వెచ్చించి చివరాఖరాన సాధిస్తాడు. అతని తపన అర్థం చేసుకొని చేయూతనందిస్తుంది అతని భార్య. ఇంతకన్నా పెద్ద సేవా తత్పరత, సామూహిక సామాజిక స్పృహ ఇంకేముంటుంది చెప్పండి? అదే ధైర్యం. ఫలాపేక్ష పైన కాకుండా పనిపైన ధ్యాస పెట్టి శక్తి వంచన లేకుండా శ్రమిస్తే ధైర్యం తానంతటదే వస్తుంది.
సాధనమున పనులు సమకూరు ధరలోన.
అంటే చూడాలి అంతేగాని
మన పైన మనకుండే నమ్మకం, మన మంచితనం పట్ల మనకున్న విశ్వాసం, మన నిజాయితీ, మన ఓర్పు, మన కష్టపడే తత్వం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలపైన మనకున్న నియంత్రణ, ఇవన్నీ ఇంకా ఎన్నెన్నో సకారాత్మక ప్రవృత్తులను పెంచుకునే దిశగా జీవన ప్రయాణం చేపడితే ఏ పనైనా చేపట్టొచ్చు, ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.